పచ్చ జొన్న రొట్టె అండి. దానికోసము ఒక గిన్నెలో స్టవ్ వెలిగించి నీళ్లు పెట్టుకున్నాము. ఆ నీళ్లు బాగా మసులుతూ ఉండాలండి. ఈలోపు మనము ఒక డబ్బాతో పచ్చజొన్న పిండి తీసుకుందాము. ఈ పచ్చజొన్నలు ఎంతో ఆరోగ్యానికి మంచిది కదండి. పిండి తీసుకొని ఆ పిండిలో నీళ్లు పోసుకున్నాము. తగిన నీళ్ళు, నీళ్లు కొలత ఏముండదండి, అది చూసుకుంటూ కలుపుకోవాల్సిందే. కొన్ని ఎక్కువనే నీళ్లు పెట్టుకున్నాము ఒక డబ్బా పిండికి. డబ్బా అంటే ఒక గ్లాసున్నర పిండి అండి, సుమారు పావు కేజీ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఆ పిండి వేడి నీళ్ళు పోస్తూ కలుపుకుంటూ ఉండాలండి. అలా చేతులు పెట్టలేం కదా, కాలుతూ ఉంటుంది. అట్ల కాడ తీసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. కొంచెం కొంచెం వేడి నీళ్ళు పోస్తూ ఎంత సరిపోతాయో చూసుకుంటూ ఉండాలండి. బాగా జిగురు వస్తుంది వేడి నీళ్ళు పోయడం వల్ల ఏంటంటే జిగురు వస్తుంది. అలా తడి పొడిగా తలుపు తడుపుకొని పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని కొంచెం మనకు ఒక రొట్టెకి సరిపడే అంత పిండిని మెల్లగా కొంచెం వేడిగా ఉంటుంది, కొద్దిగా తడి నీళ్ళు అద్దుకుంటూ అలా పిండి మొత్తము జిగురు వచ్చే వరకు పిసుకుతూ ఉండాలండి రొట్టె కోసమని. కొంచెం మనం పిండి అంతా వేడి నీళ్ళు పోసింది పక్కన పెట్టేసుకున్నాము. కొంచెం పిండి కావాల్సినంత పిండే తీసుకోవాలి రొట్టె కోసమని. అలా కొద్దిగా తడి చేయి అద్దుకుంటూ పిండి పిసుక్కుంటూ ఉండాలి ఒక్క రొట్టెకి సరిపడేంత. ఎన్ని నీళ్ళు అవసరం పడితే అన్ని నీళ్ళతో అలా బాగా పిసకాలి జిగురు వచ్చే వరకు, లేకపోతే విరిగిపోతుందండి. ఇందులో బియ్యం పిండి కానీ ఎట్లాంటిది కలిపింది కాదు, స్వచ్ఛమైన పచ్చజొన్నల రొట్టెలండి. అలా కావాల్సినంత చేసుకున్నాం కదా, ఒక ఉండ తీసుకొని ఆ ఉండ ఫస్ట్ ఇలా చేతులతో ఒత్తుకోవాలండి. కొంచెం మధ్యలో పిండి కూడా తీసేసుకోవాలి, కొంచెం బొడ్డులాగా వస్తుంది. ఆల్రెడీ ఒక రొట్టె తీసి దాని మీద వేసుకున్నాము. తర్వాత వీడియో తీయాలనిపించి మళ్ళీ తీస్తున్నాను. ఇలా కొంచెం పిండి తీసుకున్నాం కదండి, అది తడిపిండి కొద్దిగా ఉండలా చూసుకొని పొడి పిండి అడుగున వేసుకొని చేతితో ఇలా ఒత్తుకుంటూ ఉండాలండి. కొంచెం టైం పడుతుంది, మనకు జొన్న రొట్టె చేసినంత ఈజీగా అయితే రాదండి. జొన్న రొట్టె అయితే ఈజీగా రాదు, మన గోధుమ రొట్టెలాగా ఇది కొంచెం కష్టమైంది. చేతితో ఒత్తుతూ ఉండాలి, ఎంతసేపు చేతితోనే ఒత్తుతూ ఉండాలండి. తడి చేయి అద్దుకుంటూ ఉండాలి, కింద పొడి పిండి ఉండాలి, అలా ఒత్తుతూ ఉండాలి. అలా నిదానంగా తీసుకోవాలి చేతుల్లోకి, చాలా జాగ్రత్తగా తీయాలండి, లేకపోతే ఇంతసేపు చేసిన ఫలితం కాస్త పోతుంది. అది చాలా స్మూత్గా పనండి, నిదానంగా నేర్చుకోవాలి.
మామూలు రొట్టెలు అంత తేలిగ్గా అయితే రాదు. నాకు కొంచెం టైం పట్టింది నేర్చుకోవడానికి. చేసేదాన్ని తీసేసరికి విరిగిపోయేది, ఆ చేతిలోకి రాగానే విరిగిపోతూ ఉండేది. అది చేయడం ఒక టెక్నిక్ అయితే, చేతిలోకి తీసుకొని పెనం మీద వేయడం ఒక టెక్నిక్ అండి. ఇప్పుడు ఈ మధ్యలో పేపర్లో అట్లా ఒత్తుతున్నారట, కానీ నాకు అట్లా రాలేదండి. నేను ఈ పద్ధతి నేర్చుకున్నాను కాబట్టి ఈ పద్ధతితోనే చేసుకుంటూ ఉన్నాను. ఇలా మెల్లగా అరచేతులతో తీసుకొని నిదానంగా అట్లా వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం మంట సరి చూసుకోవాలండి. దీనికి కొంచెం స్టవ్ ఎక్కువనే టైం పడుతుంది, ఫ్లేమ్ ఎక్కువగానే ఉండాలి. కొన్ని పైన తడి నీళ్ళు చల్లుకొని అట్లా అనుకొని మళ్ళీ ఉల్టా వేసుకోవాలి. మళ్ళీ ఇంకొక రొట్టెకు అట్లాగే బాగా జిగురొత్తే వరకు పిసుకుతూ ఉండాలి. ప్రతి రొట్టె ఏ రొట్టె మనకు ఈ జొన్న రొట్టెకి మాత్రం జిగురు వచ్చే వరకు పిసుకుతూనే ఉండాలి. మధ్య మధ్యలో అది చేసుకుంటూ ఇది స్టవ్ మీద ఉన్నది చూస్తూ ఉంటాము రొట్టెని. అలా మీకోసం అయితే ఒక రెండు చేసి చూపించగలుగుతున్నానండి. ఇది కొంచెం మాడుతూ ఉన్నట్టే అనిపిస్తుంది, ఎందుకంటే తడి ఉంటుంది కదా, మనము పై భాగాన తడి వేసి మళ్ళీ ఎంబటే ఉల్టా వేస్తాం కాబట్టి అలా మాడిన కలర్ వస్తుందండి. ఏమవ్వదు, జొన్నలు అంటే ఇలా మాడినట్టే.
జొన్న రొట్టెలు ఆరోగ్యానికి చాలా మంచివి కదండి. బయట కొనుక్కుంటే అందులో బియ్యం పిండి కొంచెం పసుపు ఏంటో ఏంటో వేసి కలుపుతున్నారని తెలిసింది. అందుకనే మనం ఇంట్లోనే జాగ్రత్తగా చేసుకోవచ్చు. మీరు.